శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా మరికొద్ది రోజుల్లో జ్యోతిష చక్రంలోని ఈ మూడు రాసుల వారికి వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగం వరించబోనున్నది. ఇక ఈ రాసుల వారికి విపరీతమైన ధనలాభం కలగబోతున్నది. మీరు మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అయితే మరికొద్ది రోజుల్లో ఏ మూడు రాసుల జాతకులు వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? అయితే ఏ రకంగా ఈ మూడు రాసుల వారికి మరికొద్ది రోజుల్లో విపరీతమైన అదృష్టం పట్టబోతుంది, ఇక ఏ విధంగా వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది, అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది రోజుల్లో వెయ్యి రెట్ల శక్తితో రాశి చక్రంలోని ఈ మూడు రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఎలా అంటే, మరికొన్ని రోజుల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల ఈ మూడు రాశుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. అఖండ మహారాజయోగం అనేది కొన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. అలాగే విపరీతమైన రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో అత్ అద్భుతాలు విశేషంగా జరుగుతాయి. ఇక ఎవరి జాతకంలో సరే ఈ విధంగానే రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని కెరీర్ పరంగా పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అదృష్టం విపరీతంగా రాబోతుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే రెండు ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఇక ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలో కొన్ని రాశుల వారు అపారమైన విజయాన్ని పొందుకుంటారు అని చెప్పవచ్చు. మరి ఆ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు మరియు సూర్యభగవాన్ యొక్క గోచారం కారణంగా వీరికి వెయ్యి రెట్ల శ్రేయస్సు ఉంటుంది. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అలాగే శుక్రుడు సూర్యుని గోచారం వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది.
ఎలా అంటే శుక్రుడు ఈ రాశి వారికి రాశాధిపతి, అదేవిధంగా సూర్యభగవానుడు ఈ రాశి వారికి లాభస్థానంలో సంచరించబోతున్నాడు. ఇక ఈ రాశివారు ఈ సమయంలో సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు కలుగుతాయి. కెరీర్ పరంగా వృషభ రాశి వారి జాతకులకు అదృష్టవంతులు కాబోతున్నారు. సంఘంలో ఈ రాశి వారికి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితిగతి చాలా మెరుగుపడుతుంది. అన్ని రంగాల్లో సక్సెస్ సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. ఇక వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని మరికొద్ది రోజులు పొందుకోబోతున్న రెండవ రాశి తులరాశి. ఈ యొక్క తులరాశి వారికి సూర్య భగవానుడు ఐదవ ఇంటిలో సంచారం కారణంగా, అదేవిధంగా రాశాధిపతి అయిన శుక్రుడు ఎనిమిదవ ఇంటిలో సంచారం కారణంగా ఈ యొక్క తులరాశి వారి కెరియర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలు జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి సూర్యుని గోచారం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారాలు చేస్తున్న వ్యాపారస్తులకు కొత్త శిఖరాన్ని తీసుకువెళ్ళడంలో బాగా సఫలమవుతారు. కీర్తి పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు తమకు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలో సఫలమవుతారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. వీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేస్తారు. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏమైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క తులరాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్యభగవానికి నమస్కారం, అలాగే సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలు ప్రమోషన్లు లభిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారికి సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ప్రతిరోజు సూర్యభగవానికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక మరికొద్ది రోజుల్లో వీరేట శక్తితో అఖండ మహా రాజయోగాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులు విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి వీరేట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాల్లో కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకు వస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మూడు రాశుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. పది మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కినటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా కూడా మీ జీవితం మరింత దిద్దిప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.